గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికి స్వాగతం నమస్తే సార్ నమస్తే ఎలా ఉన్నారు సార్ సార్ ఫేస్ అనేది మన మనసుకి అద్దం లాంటిది అంటూ ఉంటారు మైండా

ఓపిక పట్టుదల సహనము ఈ క్వాలిటీస్ ఉండాలమ్మా ఎందుకు చెప్తున్నా అంటే ఏదో జ్వరం వచ్చినట్లు ఏదో బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఏదో మాత్రం వేసుకుంటే తగ్గాలనేటువంటి పద్ధతిలో ముఖ్యంగా ఈ చర్మ వ్యాధులు అందరూ కూడా ఈ మంగుమచ్చలు అనేటువంటి సమస్య త్వరగా తగ్గవమ్మా చిన్న టైం పడుతుందమ్మా అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్పేసి పట్టుదల ఉంటే తగ్గిపోతుంది అమ్మా ఇది ఉంటే చాలా నిజంగా చెప్పాలంటే మంజు మంగుమచ్చలు అనేటువంటి సమస్య శారీరకంగా సౌందర్య పరంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య దాని దానివల్ల నొప్పి గాని దురద కాని మంట గాని పోటు గాని వేరే అసౌకర్యం ఉండడం వేరే రకమైన ఏమి ఉండవు శారీరకంగా చూసేదాన్ని కొంచెం ఇబ్బట్టుగా ఉండడం చేత ఆ యొక్క ప్రభావం మనస్సు మీద కూడా పడి సైకలాజికల్ కూడా చాలా అప్సెట్ అయిపోతుంటారుమ్మా అసలు మంగుమస్తుల సమస్య ఎందుకు వస్తుందంటే మా ఈ చర్మానికి రంగునిచ్చేటువంటి మెల మెలని పదార్థం ఎక్కువగా ముఖ చర్మం మీద ఎక్కడెక్కడైతే డిపాజిట్ అవుతుందో అక్కడ ఈ యొక్క సమస్య వస్తుందమ్మా దాన్ని హైపర్ పిగ్మెంటేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు మెలాస్మా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సో పిగ్మెంటేషన్ అంటే ఒక కలర్ ఒక కలర్ అని చెప్పేసి స్థూలంగా చెప్పుకోవచ్చు అమ్మా హైపర్ పిగ్మెంటేషన్ ఉన్నటువంటి కలర్ లో ఎక్కువగా పిగ్మెంట్ తోడైనప్పుడు అనేటువంటి పిగ్మెంట్ దాన్ని హైపర్ పిగ్మెంటేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అమ్మా సో సర్వసాధారణంగా మగవాళ్లకు ఆడవాళ్లకు ఇద్దరికి ఈ సమస్య ఉన్నప్పటికీ ఆడవాళ్లలోనే మరీ ఎక్కువగా ఉంటుంది అమ్మా అక్కడ కూడా ఆడవాళ్ళలో కూడా ఈ యొక్క మంగు మచ్చల కలరు అట్లే మగవాళ్ళలో కూడా అమ్మా విభిన్నంగా ఉంటాయమ్మా కొంతమందికి బ్రౌన్ రంగు గోధుమ రంగులు ఉంటాయి కొంతమందికి ఎరుపు గోధుమ కలిసినటువంటి రంగులు ఉంటాయి కొంతమందికి గోధుమ అదేవిధంగా ఈ స్నఫ్ కలర్ బ్లడ్ కలర్ ఇలా రకరకాలుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా ఏది ఏమైనప్పటికీ ముఖం మీద చర్మం కింద మెరుడిని అనేటువంటి రంగునిచ్చేటువంటి పదార్థం ఎక్కువగా డిపాజిట్ కావడం వల్ల ఇది జరుగుతుందమ్మా ఇది ఏ కారణం వల్ల జరిగిన దాన్ని మనం తొలగించగలిగితే ఆ సమస్య తగ్గిపోతుంది ఆ తొలగించాలంటే ఎన్నో ఎన్నో రకాలైన రెమెడీస్ ఉన్నాయమ్మా ఆ యొక్క రెమెడీస్ లో కూడా అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి అన్ని తెలిసినటువంటి వాటితోనే మంచి రెమెడీ చెప్తానమ్మా అయితే చెప్పాను కదమ్మా కొంచెం ఓపిక పట్టుదలగా సాధించాలని తప్పని ఉండాలమ్మా కొన్నాళ్ళ పాటు రెగ్యులర్ గా వాడుకోవడం వల్ల అంటే తగ్గేదాకా వాడుతుండాలమ్మా కొంతమందికి త్వరగా తగ్గిపోతే కొంతమందికి లేట్ అయిపోతుంది సో ఎలాగంటేమ్మా శ్రీగంధం పొడి మీకు ఐడియా ఉంటుంది శ్రీగంధం గంధం పొడి అని చెప్పేసి శాండల్వుడ్ పౌడర్ అంటారు చాలా సువాసన భరితమైనటువంటి మాది అంత సువాసన ఉంటుంది అనమాట సో శ్రీగంధం పొడి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా ఇవన్నీ మార్కెట్ లో దొరుకుతాయి విధంగా కర్పూరం మన ఇంట్లో వాడేటువంటి కర్పూరం హారతి కర్పూరం వాడుకున్నా సరిపోతుంది అది జస్ట్ ఒక వన్ గ్రామ్ తీసుకోవాలమ్మా చాలా తక్కువ తీసుకోవాలమ్మా త్వరగా తగ్గాలని చెప్పేసి రోజు నిమిషాలు రోజులో తగ్గాలని చెప్పి చేయకూడదమ్మా సో నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవాలమ్మా సో ఒక భాగం కర్పూరం అయితే ఐదు భాగాలు లేకపోతే ఆరు భాగాలు కూడా ఈ ఇది తీసుకోవచ్చు ఇది శ్రీగంధం పొడి సో రేషి ఎక్కువ ఉండాలన్నమాట సో ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి పొడినమ్మా ఒక గాజు స నిల్వ రోజు ఒక్కసారి తగినంత పొడిలో తగినన్ని పాలు కలపాలి పాలు పాలు అట్లే ఈ రోజ్ వాటర్ అమ్మా ఈ రోజా పురుత తయారు చేసినటువంటి రోజు వాటర్ మనకు మార్కెట్ లో దొరుకుతుంది దీన్నే కొన్ని ప్రాంతాల్లో పన్నీరు అని చెప్పేసి కూడా చెప్తుంటారు అమ్మా సో శుభ కార్యక్రమాల్లో మన సాంప్రదాయంలో ఆచార వ్యవహారాల్లో భాగంగా చల్లడం కూడా మన భారతీయ సాంప్రదాయంలో సో ఆ రోజు వాటర్ అది మనకి అవసరం అయితే ఎంత పోవడం వల్ల మంచి క్రీమ్ తయారైతుంది చాలా సువాసన భరితంగా ఉంటుంది అనమాట ఆ క్రీమ్ తీసుకుని ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో ఆ మంగు భాగంలో అప్లై చేసేసి ఒక హాఫ్ నిమిషం జస్ట్ మసాజ్ చేయాలమ్మా అప్పుడు అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలని చర్మం పీల్చుకుంటుంది లోపలికి చర్మం పీల్చుకుంటుంది అనమాట సో ఆ విధంగా మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఔషధాన్ని ఆ మంగు భావంలో జస్ట్ అప్లై చేసేసి ఒక జస్ట్ మాక్సిమం వన్ అవర్ చేసి కడగడం గానీ తుడిచేదంగా చేస్తున్నారు ఈ విధంగా చేయడం వల్ల ఎంతో మంది వాడి సత్ఫలితాలు పొందిన తర్వాతనే మీరు మంచి టాపిక్ అడిగారమ్మా సో ఈ సమస్యకు చక్కటి పరిష్కారం ఇది ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం నేను చెప్పడం జరుగుతుంది కొంచెం ఓపిక వాడుకుంటే మాత్రం తప్పకుండా రిజల్ట్స్ ఉంటాయి పిగ్మెంటేషన్ సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తున్నట్లయితే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను యూస్ చేసి మనం చేసుకోవచ్చు రేషియోస్ కూడా ఇంపార్టెంటే సార్ చెప్పినట్టుగా కర్పూరాన్ని ఎక్కువ వేయడం అలా చేయకుండా ఎంతైతే క్వాంటిటీ మెన్షన్ చేస్తారు అంత క్వాంటిటీ మెన్షన్ చేసి ఆల్ ఓవర్ ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు కదా సార్ ఓన్లీ మచ్చలు ఉన్న దగ్గర మంచి ప్రశ్న అడిగారమ్మా చాలా మందికి వచ్చే డౌట్ మీ ద్వారా అందరికి క్లారిఫికేషన్ వచ్చేస్తుంది మామూలుగా గంధమే కాబట్టి చాలా మంచి ప్రశ్న అమ్మా ఈ రోజు ఉంటే సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు పూర్వకాలం అయితే స్త్రీల వరకే పరిమితం ఈ రోజు స్త్రీలు పురుషుల నిమిత్తం లేకుండా అందరూ బాగా అందంగా ఆకర్షణీయంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి మా కేవలం నేను చెప్పినటువంటి ఫార్ములా మంగుమచ్చలే కాకుండా దీని వల్ల తగ్గిపోతాయి అదే విధంగా చిన్న చిన్న గుళ్ళలు వస్తుంటాయి అమ్మా ఇది తగ్గిపోతుంది కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది ఆ డ్రై స్కిన్ కండిషన్ లో ఉన్నటువంటి చర్మానికి సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి కొంతమందికి ఆయిల్ స్కిన్ ఉంటుందమ్మా ఆయిల్ స్కిన్ ఉన్నటువంటి చర్మ సమస్యలు ఇంకా తర్వాత కొంతమందికి చర్మం లుక్ ఉండదమ్మా ఎప్పుడు కాంతి విహీనంగా ఉంటుంది అనమాట అలాంటి వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు సో మొత్తం ఫేస్ అంతా అప్లై చేసినా ఓకే అయిపోతుందమ్మా దీని వల్ల మీరు అన్నట్లు చెడుపు అయితే లేదు హామ్ అయితే చేయదమ్మా సో ఇలాంటి పరిస్థితులు ఏమిటో వారానికి జస్ట్ ఒక టూ టైమ్స్ వాడుకుంటే సరిపోతుంది అమ్మా సో మంగమచ్చరకు మాత్రం రెగ్యులర్ గా వాడుకోవాలి మిగతా వాటికి వారానికి జస్ట్ ఒక టూ టైమ్స్ అప్లై చేసి జస్ట్ కడిగేస్తే సరిపోతుంది చాలా చక్కగా పని పనిచేస్తుందమ్మా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సడన్ గా ఫ్రెష్ అప్ అయిపోయి ఏదైనా మంచి ప్రోగ్రామ్ పోవాలనుకుంటాం కదమ్మా సో ఫేస్ బాగా గ్లూమ్ గా తయారయ్యి చాలా బాగా యాక్టివ్ గా తయారయ్యి ఉండాలంటే ఇదే టిప్నమ్మా అప్లై చేసేసి ఒక అరగంట రెండు తర్వాత ఫేస్ను వాష్ చేసేసుకొని సరే వాళ్ళు కావాల్సినటువంటి పౌడర్స్ కానీ వగేర వగేర ఏమైనా పోతే చాలా ఫ్రెష్గా ఉంటారు మా అది చాలా మందికి ఉపయోగపడుతుంది మా టిప్పు ఓకే సో హ్యాపీగా ఇంట్లో చేసుకున్న రెమెడీ అనమాట పార్లర్స్కి వేలకు వేలు ఖర్చు పెట్టకుండా చక్కగా ఇంట్లోనే ఒక మంచి బ్యాగ్ తెలియజేశారు సో అప్లై చేసుకోండి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ లేదా ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడితే కంప్లీట్గా మంచిగా చర్మం చూడ్డానికి హెల్దీగా బ్యూటిఫుల్గా కాంతివంతంగా కనిపిస్తుంది థ్యాంక్ యూ సార్ నమస్తే వన్ లైఫ్ మెడిసిన్ యు వితౌట్ బట్ ఐ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం డీల్ అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో